నమః. LVB.shivaanugraham ఛానల్కి అందరికీ స్వాగతం. ఈరోజు చాలా రోజుల తర్వాత మళ్ళీ వీడియో చేయడం జరిగింది. అయితే విషయము డైరెక్ట్గా వచ్చేద్దాం, సమయం ఎందుకంటే ఎక్కువ తీసుకోవద్దు కాబట్టి. రేపు ఏడో తారీఖు ఆదివారం రోజు చంద్రగ్రహణం వస్తుంది. ఆ చంద్రగ్రహణం రోజు తీసుకునేటువంటి జాగ్రత్తలు ఏవైతే ఉంటాయో వాటి విషయం గురించి మనం మాట్లాడదాం. అయితే రేపు ఆదివారము చంద్రగ్రహణం రోజు చాలా విశేషమైన రోజు. సాధకులకి, సాధనాపరులకి, విద్యా ఉపాసకులకి అత్యంతమైనటువంటి ముఖ్యమైన రోజు. అలాగే అందరినీ పోలిస్తే ఈ చంద్రగ్రహణము శతభిష నక్షత్రంతో కూడినటువంటిది, అమ్మవారికి సంబంధితమైనటువంటిది, చాలా విశేషం గలది. అయితే ముందుగా చంద్రగ్రహణం రోజు ఏం చేసుకోవాలి, మన ఇంటిని ఎలా మనం రక్షించుకోవాలి, ఆ గ్రహణ దోషము రాకుండా ఉండడానికి ఏం చెయ్యాలి అన్నది మనం ఈరోజు మాట్లాడుకుందాం. చంద్రగ్రహణం రోజు సాయంత్రము ఎవరైతే పెద్దలు, అనారోగ్యులు, గర్భిణీ స్త్రీలు, చిన్నపిల్లలు ఉంటారో వాళ్ళు ఐదు వరకే సాయంత్రము బయట తిరగలరు. తదుపరి ఐదు అయిందంటే ఇంటి నుంచి బయటికి రాకండి. ఎందుకంటే చాలా కొన్ని గ్రహణాలు వాటి మీద ప్రభావం చేస్తాయి. అలాగే మనకు రక్షణ ఉండాలంటే ఏం చేయాలి? ఎవరికైనా, ఏ ఇంటి వారికైనా మన తిను అన్న బండారంలో రక్షణ కలగాలంటే ఆ గ్రహణ ప్రభావము మన అన్నం మీద కూడా పడుతుంది. దాన్ని గ్రహించినప్పుడు అది రకరకాలుగా విధి విధానాలుగా రకరకాలుగా పనిచేస్తూ ఉంటుంది. అది దాని దుష్ప్రభావం మన మీద పడకుండా ఉండడానికి మనం చేయవలసిన చిన్న పని, ఆదివారం రోజున ఉదయము గరిక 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 ఉంటుంది కదా మనకు, అక్కడక్కడక్కడ అంతా కాస్తూనే ఉంటుంది. గణపతికి పెట్టేటువంటి దుర్వా అంటాము. గణపతికి పెట్టేటువంటి ఒక గరికని మనం ఆ రోజు తెచ్చుకొని దాన్ని శుభ్రత చేసుకొని తిను బండారంలో మన ఇంట్లో ఉంటుంది కదా పాకశాల, వంటశాల ఉంటుంది కదా, ఆ వంటశాలలో అన్ని దాంట్లో బియ్యంలో, పప్పులో, వండుకున్న దాంట్లో ఇవన్నిట్లో గరిక వేయండి. ఒక్కొక్క ఒక్కొక్క వేయండి, ఒక్కొక్క గరికని వేయండి అన్నిట్లో కూడా. అలాగే గర్భిణీ స్త్రీలు ఉంటే వారు నడుముకి లేదా మెడలో ఆ గరికని ఒక ఎర్రదారమో తెల్లదారమో తీసుకొని దాన్ని కట్టుకోండి, అది రక్షణ.
గర్భిణీ స్త్రీలకు, చిన్నపిల్లలకి, వృద్ధులకి ఈ దర్భ లేదా గరిక వాళ్ళ దగ్గర ఉన్నచో వాళ్లకు సర్వత్రతా రక్షణ, అన్ని విధాలా రక్షిస్తుంది. ఆ గ్రహణ ప్రభావము పడదు. ఇది వందకు వంద శాతము సత్యము. వెనకట గురువులు పెద్దలు దీన్ని చేసినటువంటి వారు, మీరందరూ కూడా చేస్తారని భావిస్తున్నాను. ఈ గ్రహణం రోజు సాధకులకు అమ్మవారు శతభిష నక్షత్రంతో వచ్చింది కాబట్టి కాళీమాత, దుర్గా, దుర్గా శూలిని, జ్వాలాశూలిని, ఇటువంటి దివ్యమైనటువంటి మహాశక్తి గల దశమహావిద్యలు కలిగినటువంటి అమ్మవారి సాధకులు ఎవరైతే ఉంటారో వారికి రాత్రి తొమ్మిది గంటల నుండి మధ్యకాల రాత్రి మూడున్నర గంటల వరకు, బ్రాహ్మీ కాలం వరకు కూడా చాలా విశేషమైన రోజు, చాలా మహాశక్తిమైనటువంటి రోజు. ఎవరైతే మంత్ర సాధన దీక్ష పరులు తీసుకున్నారో వారికి పునశ్చరణ చేసుకునేటువంటి దివ్య అవకాశము. దీన్ని చెప్పనవసరం లేదు, అందరికీ తెలుసు, సాధనా పరులు అందరికీ తెలుసు. అలాగే ఇతరులకు కూడా, అన్యులకు కూడా దీని ప్రభావం పడకూడదు అంటే రాత్రంతా కూడా అమ్మవారి ధ్యానము చక్కగా చేసుకున్నప్పుడు, భైరవ ధ్యానం చేసుకున్నప్పుడు అది విశేషమైనటువంటి ఫలితము మనకు కలుగుతుంటుంది. కాబట్టి ఈ చంద్రగ్రహణం రోజు ఐదు గంటల సమీపంనే వృద్ధులు, చిన్నపిల్లలు, గర్భిణీ స్త్రీలు ఆహారం పుచ్చుకోండి. అలాగే బాత్రూమ్ మలమూత్ర విసర్జనాలు గ్రహణ కాలంలో చాలా నిషేధం చేయండి. మన ఆరోగ్యానికి మంచిది, మనకు మంచిది. కాబట్టి దీని యొక్క లాభం అందరూ పొందండి. గరికని పెట్టుకోండి, సర్వత్రా రక్షణ ఉంటుంది. అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి విషయాలతో అవసరమున్న సమయంలో నేను తప్పక వీడియో చేస్తాను. రోజు కుదరడం వీలు కాదు కాబట్టి వీడియో పెట్టినప్పుడు చక్కగా అందరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మరింత మందికి పంచండి, మంచి మంచి విషయాల్ని పంచండి. యద్భావం తద్భవతి. మనం మంచి చేస్తే మనకు మంచి జరుగుతుంది. అందరూ మంచి చేయాలి, చెడుని తరిమి తరిమి కొట్టాలి. ఆ భగవంతుడి ఆశీస్సులు మనందరికీ ఉండాలని భావిస్తూ శ్రీ గురుభ్యో నమః. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ.